హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే పిల్లలకు హాలిడేస్ ఉన్నాయని మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అంటే మా పిల్లలు కూడా మా చిన్నోని చూడాలని చాలా ఇదిగా ఉండే అనమాట. మమ్మీ చిన్నోని చూడాలనిపిస్తుంది, వెళ్దాం వెళ్దాం అంటే ఇంకా వెళ్ళినాం. అట్లనే 31st కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా వచ్చిన తర్వాత చూడండి, మా చిన్నోడితో మా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. వాడు కూడా బావలు చూసి ఫుల్ ఖుషి అవుతున్నాడు అనమాట. ఇంకా మా విన్నేమో క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నాడు. ఇంకా వాడి ఆట ప్రతాపం అంతా ఇంకా ఇప్పుడు వాళ్ళ బావల మీద చూపిస్తున్నాడు అనమాట. ఇంట్లోనే క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసిండు. ఇంకా మా చిన్నోడు బాల్ వేస్తుంటే వాడేమో కొడతా ఉన్నాడు. ఇంకా మా చిన్నోనికేమో చలి పెడుతుందని చెద్దరు కప్పుకొని మరి ఇంకా వాడు కూర్చొని ఆట ఆడుతున్నాడు ఇద్దరు. ఇంకా చాలా బాగా ఆడుకుంటున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా విన్ని స్కూల్కి వెళ్ళురా అంటే బావలు వచ్చిరని ఇంకా అసలు వాడు స్కూల్ ఎలా డుమ్మ కొట్టాలా అని ఒకటే ఏడుపు అనమాట. వాళ్ళ డాడీ ఏమో బతిలాడుతూ ఉన్నాడు, వెళ్ళురా, ఇది అది కొనిస్తా ఇది కొనిస్తా అని. చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు అక్కడ.
నువ్వు ఇంకెవరు? ఏం కాదు, పోతాడు, ఆడే పోతాడు, మంచోడు వాడు.
ఏడవకు నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? పాపం అని ఒక్కడు కూడా ఉండవనేటోడే లేడు, అందరు పొమ్మంటారు. ఈరోజు కంపల్సరీ తమ్మి మరి
ఆ.
ఉంటుంది కదా తమ్మి, పాపం చుట్టాలు.
మౌనిక.
ఇగో కాదులా, మ్యామ్ మ్యాండేటరీ ఫర్ రిహార్సల్స్ అని పెట్టింది. మరి ఏం చెప్తారు చెప్పుర్రి.
నిజమైన ఏడుపా దొంగ ఏడుపు ఇది?
స్కూల్ ఉందంట. ఏడవకు, ఏడవకు, అయిపోయి మంచిగా. ఏ ఏడవకు, కన్ను నొప్పులు వేస్తే ఏడ్చి ఏడ్చి.
మరి ఏడవాడా తమ్మి? వాడిని ఎవ్వరన్నా ఇంటికాడ ఉండమని చెప్తుర్రా కదా నాన్న. చూసారు కదా, వాళ్ళ బావలు వచ్చిరని ఇంకా వాడు స్కూల్ ఎట్లా డుమ్మ కొట్టాలా అని ఏడవడం అయితే స్టార్ట్ చేసిండు. ఇంకా 5:30కే లేపిరు వాళ్ళని. కానీ నాకే మస్తు బాధ అనిపించింది. వాళ్ళ మమ్మీ డాడీ ఏమో స్కూల్కి పంపిద్దామని చాలా గట్టిగా పట్టుబట్టిరు. కానీ నాకే వాడు ఏడుస్తుంటే మస్తు జాలి అనిపించి, వద్దులే తమ్మి ఈరోజు ఒక్కరోజు ఏం కాదులే అని నేనే బతిమలాడుకున్నా. ఇంకా వాళ్ళ మమ్మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ కింద రాగి దోశలు చేసిందనమాట. వాడికి నేను వీడియో తీస్తున్న సంగతి తెలియదు. ఫోన్ పట్టుకోవడం చూసి ఇంకెక్కువ ఏడవడం స్టార్ట్ చేసిండు. మొత్తం మీద ఎట్లా అట్లా కొంచెం వీడియో అయితే షూట్ చేసిన. ఇంకా వాడు వీడియో పెట్టిన తర్వాత చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు, కానీ ఇంకా నాకు వెంటనే ఫోన్ చేస్తాడు, ఏంది అత్త అట్లా పెట్టినావు అంటాడు. కానీ నాకు అది మంచిగా అనిపించింది, మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి అలా షూట్ చేసిన అనమాట. ఇంకా వాడైతే స్కూల్కి వెళ్ళినందుకు బావలతో ఆడుకోవడం కోసం ఫుల్ ఖుషిగా ఉంటుండే. మా తమ్ముడేమో మా వల్ల కాదు, నువ్వే టేక్ కేర్ చేయాలి వాడిని, ఇంకా బీభత్సంగా రెచ్చిపోతాడు ఈరోజు వాడు.
వాడిని నువ్వే చూసుకోవాలని నాకు చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అంటే 31st రోజు సండే రోజు మా తమ్ముడు వాళ్ళ ఇంటికనే సెలబ్రేట్ చేసుకుందామని అనుకున్నాము. కానీ ఇంకా మా తమ్ముడు వాళ్ళు మా మామయ్య కొడుకులు ఉంటారనమాట. మేము మా తమ్ముడు వాళ్ళు ఉండే దగ్గరనే వాళ్ళందరూ ఇంకా మా పెద్ద మామయ్య వాళ్ళ రెండో కొడుకు ఇంటి దగ్గర పార్టీ సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అక్కడ ప్లాన్ చేసుకున్నారంట. ఇంకా సండే రోజు మొత్తం అక్కడే ఉన్నాం మేము. ఈ ఇల్లు అయితే ఇంకా మా చెప్పాను కదా మా పెద్ద మామయ్య రెండో కొడుకు అంటే నా క్లాస్మేట్ అనమాట. మేము 10th వరకు ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇప్పుడు తనైతే గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తున్నాడు. ఇక్కడ హైదరాబాద్లో తన ఓన్ హౌస్ అనమాట. ఇంకా రెంటెడ్ హౌస్లో కంటే ఓన్ హౌస్లో కొంచెం ఫ్రీడంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేమైతే వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాం అనమాట పార్టీ. ఇంకా ఫస్ట్ అయితే మా మౌనిక ఇంకా వాళ్ళందరూ కూరగాయలు అవన్నీ కట్ చేసి ఇస్తుంటే నేనైతే వంట స్టార్ట్ చేసిన. యాక్చువల్గా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేస్తున్నాం. ఇంకా చాలామంది ఉన్నాం కదా, దోశలు ఇడ్లీలు అంటే అయ్యే పని కాదు. ఫస్ట్ చపాతీ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదురుతట్లేదని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నా. దొడ్డు రవ్వతో ఉప్మా చేస్తున్నా. అన్నీ వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు కదా, ఇంకా వాళ్ళందరూ అన్నీ కట్ చేస్తుంటే నేనైతే వంట చేయడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఉప్మాకి తాలింపు పెట్టేసిన. అందరికీ చిన్నపిల్లలే అనమాట. ఇంకా వాళ్ళని సముదాయించడమే సరిపోయింది. ఇక్కడ వంట చేసే కాడ అసలు వాళ్ళు సతాయిస్తుంటే వాళ్ళని చూసుకోవడం, ఇక్కడ వంట కాడ అంత ఇబ్బంది అయింది. ఇంకా చపాతీ చేసి ఉంటే అయిపోయేది మా పని. ఇంకా అసలు పిల్లలంటే ఎట్లుంటుంది చెప్పండి, మొత్తం హడావిడిగా ఇంకా వాళ్ళు అల్లరి చేస్తుంటే వాళ్ళకి తినిపించడం వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది కదా. ఇంత ఎక్కువ ఎక్కువ వంట చేయడం ఇదే ఫస్ట్ టైం నాకైతే. అసలు ఎట్లా వస్తుందో ఎట్లా చేస్తానో అని మస్తు కంగారు పడుకుంటే ఇంక ఎట్లనో అట్లా ధైర్యం చేసిన వంట చేయడానికైతే. మొత్తం మీద ఉప్మా అయిపోయింది. టేస్ట్ బాగా వచ్చింది కానీ కొంచెం చప్పగా ఉందని చెప్పారు, ఉప్పు తక్కువైందన్నారు. ఇంకా సర్లే ఎట్లో అట్లా ఉప్పు తక్కువ ఉన్నా తినొచ్చు కానీ ఎక్కువైతే ఏం చేయలేము కదా. తర్వాత కొంచెం ఏమన్నా చట్నీనో ఎట్లన్నా వేసుకొని తినొచ్చు కానీ ఇంక ఎక్కువైందంటే దాన్ని ఎవరు నోట్లో పెట్టరు కదా. సో ఇంకా కొంచెం అయితే తక్కువ ఉందని చెప్పారు. టేస్ట్ అయితే బాగుందంట. ఇంకా వాళ్ళందరూ ఉప్మా తింటున్నారు, పిల్లలకు కూడా పెట్టించినాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మా చిన్నోడిని చూసుకోవడం కోసం మా పెద్దోడిని రమ్మంటే వచ్చిండనమాట. వాడైతే ఇంకా అటు ఇటు పోతుండు, వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తుండు. ఇంకా వీడు మా పెద్దోడిని ఎత్తుకోరా అంటే వాడు ఎత్తుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా అందరు చిన్నపిల్లలు అయ్యేసరికి ఇంకా మేము మేనేజ్ చేయడం కష్టం అనమాట. ఎంతైనా జర పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు వంట చేస్తుంటే ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది కదా. కానీ ఇప్పుడు మా పిల్లల్ని మేమే చూసుకుంటూ మేమే వంట చేసుకో అంటే పెద్ద వంట కదా, కొంచెం చిన్న చిన్న వంటలు అయితే ఎవరింట్లో వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతాం. కానీ ఎక్కువ ఎక్కువ వంటలు అంటే కొంచెం కష్టమైద్ది. ఇంకా చూడండి ఇప్పుడే పెద్దవాళ్ళందరూ వస్తుర్రు అనమాట. వీళ్ళు మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ ఉండి వాళ్ళు స్నానాలు చేసుకొని రెడీ అయ్యి వస్తుర్రు. అట్లనే మా అమ్మ కూడా వచ్చిందనమాట. అంటే మా నాన్న హాస్పిటల్లో చూపించుకోవడానికి కోసం వచ్చిండు. ఇంక వచ్చి డాక్టరు మళ్ళీ 2-3 డేస్కే రమ్మన్నాడని ఇంకా ఊరికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాడు. ఇంకా మా అమ్మ ఒక్కతి ఊర్లో ఏముంటుందిలే, నువ్వు కూడా రా అమ్మ 31st ఇక్కడే ఉందామంటే మా అమ్మ వచ్చింది. ఇంకా అందరం ఇక్కడనే సెలబ్రేట్ చేసుకున్నాము.
చూడండి, ఇంకా మా అమ్మ వచ్చి మా చిన్నోడిని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంది. వాడేమో ఇట్లనే చూస్తూ ఉంటాడు. ఎవరైనా ఫస్ట్ ఎత్తుకోగానే కొద్దిసేపటి దాకా అట్లనే చూస్తుంటాడు. చూడండి ఎట్లా చూస్తున్నాడో. వీడు కళ్ళతోని స్కాన్ చేస్తాడనమాట, వీళ్ళు ఎవరు మనోళ్ళైనా కాదా అన్నట్టుగా అట్లా చూసి స్కాన్ చేసి మనోళ్ళు అయితేనేమో ఒక స్మైల్ ఇస్తారు, కాదనుకో ఏడుపు స్టార్ట్ చేస్తాడనమాట. అట్లుంటుంది. ఇంకా చూడండి ఇక్కడ అందరికి ఉప్మా పెట్టిస్తే తింటున్నాడు. ఇంకా మా మధు ఏమో కొంచెం ఉప్మా సప్పగా ఉందని చెప్పేసి ఆనియన్స్ కట్ చేస్తుంటే వాళ్ళ అక్క ఆనియన్స్ వేయరా అని ఆనియన్స్ వేసుకొని తింటున్నాడు. ఇంకా ఒక్కొక్కరిది ఒక టేస్ట్ అనమాట. మేమేమో ఆనియన్స్ వేసుకొని తింటే బాగుంటుందా అని ఇంకా అనుకుంటుండే అనమాట. బాగుంటుందిరా బాగుంటుంది అని చెప్తుండే వాళ్ళ అక్కకు. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ అందరికి, మా అమ్మ కూడా ఇప్పుడే వచ్చింది కదా, అమ్మ కూడా కొంచెం ఉప్మా పెట్టిన. ఇంకా అమ్మ వచ్చేలోపు నేను ఉప్మా వేసి మటన్ కర్రీ ఒకటి పొయ్యి మీద వేసిన అనమాట. ఇంకా ఉప్పు కారాలు అవన్నీ అమ్మనే వేసింది. ఇంకా అమ్మ రాలేదనుకో నేనే చేయాల్సి వచ్చు. కానీ ఇంకా అమ్మ వచ్చింది కదా, కొంచెం నాకు పని తప్పింది అనిపించింది. మొత్తం అమ్మనే చూసుకుంది వంట అవన్నీ. ఉప్మా ఒకటి నేను చేసిన చూడండి, ఇంకా ఉంది, ఇంకా తినేవాళ్ళు ఉన్నారు. కొందరేమో తింటున్నారు, కొందరేమో పిల్లల్ని పట్టుకొని ఆడిస్తున్నారు ఇంకా అట్లా అనమాట. మౌనికనేమో ఇంకా కూరగాయలు కట్ చేసే పనిలోనే ఉంది. అన్నంలోకి క్యారెట్స్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ ఇంకా కట్ చేయాలి కదా, అన్నం కూర అవన్నిటికీ అన్నీ కట్ చేసి పెడుతుందన్నమాట. పొద్దుగాల 4 గంటలకి లేచి మండికెళ్ళి మటను, తలకాయ, అట్లనే చికెన్, అంటే చికెన్ మామూలుగా ఇక్కడ ఇంటి దగ్గర తెచ్చిర్రు కానీ ఇంకా మండికి వెళ్ళి అయితే మటను తలకాయ కూర తీసుకొచ్చిర్రు. మటన్ ఒక 4 kgs, అలాగే ఒక కేజీ తలకాయ తీసుకొచ్చిర్రు. ఇంకా అవన్నీ వండాలన్నమాట. ఒక 2 kgs chicken ఇవన్నీ చెయ్యాలి ఇప్పుడు మేము. వాటి కోసమే వాటికి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చి ఇంకా రెడీ చేసి వంటలకు స్టార్ట్ చేసినాం అనమాట ప్రిపరేషన్స్. కొత్తిమీర దుంచే వాళ్ళు కొత్తిమీర దుంచుతున్న, పుదీనా ఇవన్నీ ఇంకా కట్ చేసే వాళ్ళు చేస్తున్నారనమాట. యాక్చువల్గా మండికి వెళ్ళి మటన్ తెచ్చుకోవడం కొంచెం వేస్ట్ అనిపించింది. డబ్బులు తక్కువనే కానీ మటన్ అంత క్వాలిటీగా అనిపించలేదు అనిపించింది. కొంచెం సాటిస్ఫాక్షన్గా అయితే లేదు. ఇంకోసారి తెచ్చుకోవద్దని ఫిక్స్ అయిపోయినా. ఏదైనా ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితేనే కదా తెలుస్తుంది. ఇంకా అందుకని అస్సలు తెచ్చుకోవద్దు మండికి వెళ్ళి మటన్ తెచ్చుకోవద్దు అంటే అక్కడికి వెళ్ళి మేకను కానీ గొర్రెను కానీ ఇట్లాంటి ఏది కావాలంటే అది లైవ్గా కొనుక్కొచ్చుకొని మనం ఇంటి దగ్గర కట్ చేసుకోవాలంట. అక్కడ కట్ చేసింది అస్సలు తెచ్చుకోవద్దు. అదొక బ్యాడ్ అంటే ఎక్స్పీరియన్స్ మనకి, బ్యాడ్ అని కాదు ఎక్స్పీరియన్స్ అనమాట. తెలియక వీళ్ళు మండికి వెళ్తే అక్కడ మంచిగా దొరుకుతుందని వెళ్ళి తీసుకొచ్చిర్రు. కానీ ఇంకా వాళ్ళకు కొంచెం తెలియలేదనమాట. ఇంకా మా నాన్నకి ఇట్లుండి అట్లా తీసుకురావద్దు ఎప్పుడైనా మండికి వెళ్ళి అది ఇది అని చెప్తుండే. వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి తెలుస్తుంది బాగా ఎలాంటి మటన్ మంచిగా ఉంటుంది ఎలాంటిది ఉండదని. ఇంకా అదే మేము డిస్కషన్ చేస్తున్నాం. వీళ్ళేమో బాగుంది బాగుంది అన్నారు, కానీ వండిన తర్వాత తెలిసింది అసలు అది ఎంతకు ఉడకలేదు. ఇంకా కొంచెం టేస్ట్ పర్లేదు బాగానే ఉంది కానీ ముక్క అనేది ఉడకలేదనమాట. చాలాసేపు వండాల్సి వచ్చింది.
సో అట్లా ఉంటుందంట మండికి వెళ్ళి. ఇంకా వంటలన్నీ అవుతూ ఉన్నాయి ఒక పక్క. ఇంకా మేమందరం అట్లా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలు మేము అందరం మంచిగా కూర్చొని మాట్లాడుకుంటుంటే మస్తు అనిపించింది అసలు. అట్లా అందరూ ఒక దగ్గర కలిసి వంటలు చేస్తే మంచిగా, అంటే ఇట్లాంటివి ఎప్పుడప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలి, ఇంకా మంచిగా ఉంటుంది కదా. ఇంకా చూడండి వంటలు అన్నీ అయిపోయినాయి. బగారన్నము చేసినాము, అలాగే మటన్ కర్రీ, తలకాయ కూర, చికెన్ కర్రీ ఇవన్నీ చేసినాం ఫ్రెండ్స్. మొత్తం మీద మా వంటలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన. అమ్మ వచ్చింది కదా, అందుకే తొందరగా కంప్లీట్ అయినాయి. ఇంకా చూడండి మటన్ ఉడకాలంటే దాంట్లో పచ్చిది పప్పాయ ఉంటుంది కదా చిన్నది, ఆ పప్పాయ కాయ తెంచి వేసిన మటన్లో తొందరగా ఉడుకుతుందంట. అమ్మ చెప్పింది అట్లా వేస్తే మంచిగా ఉడుకుతుంది అని చెప్పింది. ఇంకా చూడండి వీళ్ళందరూ కూర్చొని ఇంకా వంటలు అయిపోయేసరికి ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా మా వాళ్ళు స్టార్ట్ చేసేసారు పార్టీని. మా వారు కూడా వస్తారు, కానీ తను నేను లేటుగా వస్తా, సాయంత్రం అవుతుంది, 7-8 అలా అవుతుంది అని చెప్పిండు. ఇంకా వాళ్ళు అప్పటిదాకా అంటే కష్టం అని చెప్పేసి వీళ్ళైతే కూర్చొని ఇంకా తింటున్నారు. మటన్ అయితే కొంచెం అంత మంచిగా అనిపించలేదు, కానీ చికెన్ తలకాయ కూర చాలా బాగా వచ్చినాయి. చెప్పినా కదా మటన్ అస్సలు బాగాలేదు, మండికి వెళ్ళి అయితే తెచ్చుకోకండి ఈసారి ఎవరైనా సరే. మనం డబ్బులు తక్కువ వస్తుందని చూస్తున్నాం కానీ ఆడ అంత క్వాలిటీ ఇవ్వరు, చాలా మోసం జరుగుతుందంట. సో అలా మాకైతే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది <laughs> 31st రోజే. సో ఇంకా అమ్మ అందరికీ వడ్డిస్తుంది. అమ్మ కూడా మాతో పాటు కూర్చుందాం అనుకుంది, కానీ ఇంకా పిల్లలు పట్టుకొని పిల్లలు మేము అంత కష్టమైద్దని చెప్పేసి ఇంకా అమ్మ లేచి నేను తర్వాత తింటా మీరు తినండి ఫస్ట్ అని మాకు వడ్డిస్తుంది. ఇంకా మేమందరం కూర్చొని తింటున్నాం. తిన్న తర్వాత పిల్లలందరూ సరదాగా గేమ్స్ ఆడుకోవడం, ఇంకా ఈవినింగ్ టైంలో మేము అలా సరదాగా బయటకు వచ్చినాం. అక్కడ అంతా వెంచర్స్ ఉంటాయన్నమాట, ఆ వెంచర్లు అన్నీ చూద్దామని చెప్పేసి వచ్చేసినాము. ఇంకా పిల్లలు కూడా అక్కడ మంచిగా ఆడుకుంటుండే అనమాట. అక్కడ చింతకాయ చెట్లు, ఇంకా పిల్లలకి ఇదంతా చూస్తుంటే మంచిగా అనిపించింది అనమాట. ఒక్క దగ్గర అందరు కలిస్తే బాగుంటుంది కదా, మొత్తం పిల్లల గ్యాంగే అనమాట, మొత్తం గుంపు గుంపుగా ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటే మేము అలా సరదాగా చూస్తూ మేము కూడా అక్కడ టైంపాస్ చేసినాం. అందరం కాసేపు ఫొటోస్ దిగి కొద్దిసేపు ఇంకా కబుర్లు చెప్పుకొని ఇంకా ఉండేసి సాయంత్రం 6-7 దాకా అక్కడే గడిపేసి వచ్చినాం. చూడండి ఇంటికి దగ్గరలోనే ఈ వెంచర్ అనమాట. ఇంకా ఎలా ఉంటాయి డిస్కషన్ చేస్తున్నారు, ప్లాట్ల రేట్లు ఎలా ఉన్నాయి, ఇంకా ఏంటి అనేది, ఇల్లులు బాగుంటుందా, ఖాళీ ప్లేస్ బాగా తీసుకుంటే బాగుంటుందా అని ఇక్కడ అన్నీ ఇట్లా చెక్ చేస్తున్నారు అనమాట. మా మామయ్య కొడుక్కి బాగా తెలుసు ఇక్కడ అన్ని వెంచర్స్, ఈ ఏరియాలో రేట్లు ఎట్లున్నాయి, ఎంత ఎంత పెట్టొచ్చు, ఎలా ఉంటుంది అన్నీ బాగా తెలుసు అనమాట. ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నారు, సో అట్లా తెలుసు అనమాట. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు గేమ్స్ ఆడుకుంటున్నారు కూర్చొని, ఏదో రాముడు సీత ఆట అంట. ఇంకా వాళ్ళ అల్లరి మామూలుగా లేదు. ఇక్కడ తను ఇద్దరు ఉన్నారు కదా అమ్మాయిలు, వాళ్ళు కాలేజ్ చేస్తారు, వాళ్ళు కూడా ఇంకా వాళ్ళతో పాటు చిన్నపిల్లల్లాగా అయిపోయి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఫుల్ అల్లరి చేసుకుంటూ అసలు. ఇంకా మా విన్నిగాడు ఇంకా కొందరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే అసలు వినట్లేదన్నమాట. వాళ్ళు ఎంత అరిచినా కానీ అసలు ఇంకా వాళ్ళ లొల్లి వీళ్ళ లొల్లి ఫుల్ అల్లరి అనమాట. తర్వాత ఇంకా నైట్ టైం ఇది, పిల్లలకి అన్నం తినిపించుకుంటూ ఇంకా సరదాగా టీవీలో పాటలు పెడితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఈ చిన్నోడు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడంటే, వాడికి రేవంత్ రెడ్డి సాంగ్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చింది కదా, ఆ పాట పెడితే అసలు ఆగడంట, ఫుల్ డ్యాన్స్ చేస్తాడంట. చూడండి మొత్తం డ్యాన్సే డ్యాన్స్. ఇంకా వాడు అందరం చూస్తూ ఉండిపోయాం ఇంకా వాడు డ్యాన్స్ చేస్తుంటే. పిల్లలు ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తుంటే మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగా ఎగురుతున్నాడో. అన్నీ యాక్చువల్గా నేను షార్ట్ వీడియో లాగా తీశాను, ఇందులో పెడితే మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయి కదా సాంగ్స్ కానీ అవన్నీ అని నేను ఇట్లా కొంచెం ఆ షార్ట్ వీడియోనే ఫుల్ వీడియో లాగా చూపించిన. ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత 10:30 9కి అట్లా స్టార్ట్ చేసాం ముగ్గులు వేయడం. ఇంకా వెళ్ళి కలర్స్ కొనుక్కొచ్చారు. తర్వాత ఇంకా అందరం కలిసి ముగ్గులు వేస్తున్నా, తను అశ్విని ముగ్గేస్తుంది, ఇంకా మేమేమో కలర్స్ నింపుదామని చెప్పేసి వెయిట్ చేసినాం. నేనైతే బెడ్షీట్ కప్పుకొని దుప్పటి కప్పుకొని అక్కడే కూర్చున్నా. ఫుల్ చలిగా ఉంది కదా, ఇంకా వీడియో షూట్ చేస్తూ అక్కడ కూర్చున్నాను అనమాట. వాళ్ళు ముగ్గేసిన తర్వాత కలర్స్ నింపుదామని, మాకంటే ఎక్కువ వాళ్ళు మా మామయ్య కొడుకు వాళ్ళ అమ్మాయి ఇంకో అమ్మాయి ఇద్దరు ఉన్నారు. ఫుల్ కాంపిటీషన్ అనమాట. మేమే వేస్తాం కలర్స్, మేమే వేస్తామని వాళ్ళిద్దరే కొట్టుకుంటున్నారు. ఇంకా మా దాకా రాణిస్తట్లేరని చెప్పేసి సరే వాళ్ళనే ఏనిద్దాంలే అని ఇంకా మేము అలా కూర్చుండిపోయాం. అస్సలు వినట్లేదండి ముగ్గు, మేమేస్తాం మేమేస్తామని. ఇంకా వాళ్ళ ఇష్టం ఉన్నదే కలర్ వాళ్ళు చెప్పిందే వేయాలంట. ఇంక ఇద్దరు అక్క చెల్లెలు గొడవ పడుతూ <laughs> ముగ్గులు అయితే వేసిర్రు. చూడండి ఇంక మొత్తం మీద కలర్స్ అయితే నింపేసినాము. ఇంతకీ మా అశ్విని వేసిన ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి. కలర్స్ వేసిన తర్వాత కలర్స్ వేయకముందు అన్నీ చూసారు కదా వీడియోలో. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ముగ్గు ఎలా వచ్చింది అనేది. ఏదో సింపుల్గా అలా వేసి హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాసినాం అనమాట. ఇంకా ఒక పక్క ముగ్గులు వేస్తున్నాం, ఇంకొక పక్క మా తమ్ముడు వాళ్ళు ఇంకా వాళ్ళందరూ అక్కడ సైడ్కి వెంచర్ దగ్గర మంట వేసుకొని చలి మంటలు కాగుతున్నారనమాట. చూడండి మొత్తం ఇంకా పిల్లలే కలర్స్ ఎక్కువ వేస్తున్నారు, మేము వేసింది ఏం లేదు, వాళ్ళే మొత్తం నింపేశారు. ఇంకా వాళ్ళకు ఆడపిల్లలు కదా ఇష్టం ఉంటుందన్నమాట అసలు. ఇంకా సరే వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పేసి ఇంకా వాళ్ళు వేస్తుంటే మేము అలా చూస్తూ కూర్చున్నాము. ఇంకా వాళ్ళేమో మేము ఇది వేస్తాం మేము అది వేస్తాం అనుకుంటూ ఇంకా పిల్లలు మంచిగా వేసిర్రు. మొత్తం మీద ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ మేము ముగ్గేస్తున్నాం కదా, ఇక్కడ చలిమంటలుగా మంట పెట్టుకున్నారు చూడండి. అందరు పిల్లలు కూడా చలికి ఉండలేక మంటలు వేసుకుంటున్నారు. ఇక్కడ పెద్ద మంట, అక్కడ ఒక చిన్న మంట అనమాట. చిన్న పిల్లలకి చిన్నది, పెద్దవాళ్ళు ఒక దగ్గర, చిన్నపిల్లలు ఒక దగ్గర. అసలు వాళ్ళు వినట్లేదనమాట. మా మంట మేమే వేసుకుంటాం అని చెప్పి అక్కడ చుట్టుపక్కల కాగితాలు, కట్టెలు, చిన్న చిన్న కర్రలు ఉంటాయి కదా, అవన్నీ ఏరుకొచ్చి మరీ మంట పెట్టుకున్నారు. మేము వద్దురా అన్నా కూడా వినట్లేదనమాట. అసలు వినకుండా వెళ్ళి మేమే వేసుకుంటాం మేమే వేసుకుంటాం అని అక్కడ వేసుకొని వాళ్ళే కూర్చున్నారు. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు వీడియోలో, ఆ గోడ మీద పెట్టుకొని అక్కడ కూర్చున్నారనమాట. ఇంకా నైట్ అంతా ఇక్కడ సైలెంట్గా ఉంది. 11:30 అలాగా వస్తుంది టైము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంది కదా, కేక్ కట్ చేసినాక పడుకుందామని చెప్పేసి ఇంకా మేము అట్లా మంట వేసుకొని చలికి టైంపాస్ చేసినాం. చూడండి, పిల్లలన్నీ ఇక్కడ చెత్త చెదారం అంతా ఏరుకొని వచ్చి మంట అయితే పెట్టుకుంటున్నారు. వాళ్ళ సరదా వాళ్ళనమాట. ఇంకా వాళ్ళు చెప్పినా కూడా వినట్లేదు. ఇంకా మేమేమో ఇక్కడ కూర్చొని నేను బెడ్షీట్ కప్పుకొని మరీ చలి మంట కాగుతున్నా. మస్తు చలి పెడుతుంది కదా, ఇంకా అందుకని అట్లా కొద్దిసేపు నేను కూడా ఇక్కడ చలి మంట కాపుకుందామని చెప్పేసి నేను కూడా కాసేపు వచ్చి అక్కడ నించున్నా. మా వారు ఇంకా చిన్నపిల్లలు ఎత్తుకొని, పిల్లలు కూడా అసలు నిద్రపోలేదండి. 11:30 అయింది కదా, ఇంకా వీళ్ళ అల్లరికి వాళ్ళ అల్లరికి ఇంకా ఏడ నిద్రపోతట్టున్నారు, వాళ్ళు కూడా మేల్కొనే ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద మంట పెట్టి ఆ గోడ మీద పెట్టి ఇంకా అక్కడే కూర్చొని మంట చలి కాపుకుంటున్నారు పిల్లలు. వాళ్ళ ముగ్గురు అనమాట, ఒక బ్యాచ్ వాళ్ళది. ఇక వాళ్ళు కాసేపు ఆడుకుంటారు, కాసేపు కొట్టుకుంటారు. అసలు వాళ్ళ ఇంకా మా విన్ని అయితే ఎక్కువ అనమాట. ఎట్లా అంటే నేనే చేస్తా మొత్తం, నేనే చేస్తా, నేను మంట ఇంకెక్కువ పెడతా, పెద్ద మంట పెడతా అని చాలా ఏరుకొస్తున్నాడు. అక్కడ ఉన్న గడ్డి కూడా, పచ్చి గడ్డి కూడా పీక్కొచ్చి మరీ వేస్తున్నాడు అనమాట. అరే వద్దురా, అది వేస్తే మంట మండదు, ఆరిపోతుంది అన్నా కూడా వినట్లేదు. చూడండి వాళ్ళ మంట ఎలా వేసుకున్నారో. ఇంకా 12 అయింది. అందరం కలిసి కేక్ అయితే కట్ చేస్తున్నారు, పిల్లలందరితో కట్ చేపిస్తున్నారు అనమాట. చూడండి, ఫస్ట్ మా అమ్మ నాన్నతో కట్ చేపించారు, పెద్దవాళ్ళు కదా అని చెప్పి. తర్వాత అంటే 2 కేకులు తీసుకొచ్చారు, తర్వాత ఇంకో కేకు పిల్లలతో కట్ చేపించారు. ఇంకా అట్లా సరదాగా అయితే గడిచింది ఫ్రెండ్స్ 31st రోజు. అసలు అనుకోలేదు మేము ఇలా సెలబ్రేట్ చేస్తామని. ఎప్పుడు ఎవరింటి దగ్గర వాళ్ళమే ఉండేవాళ్ళం. నేను ఈసారి కూడా వెళ్ళను, మా ఇంటి దగ్గరే ఉందామని అనుకున్నాను. కానీ ఇంకా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందరు కేక్ కట్ చేసిన తర్వాత ఒకరికొకరు కేక్ పెట్టుకొని అందరం విషెస్ చెప్పుకున్నాం. ఫ్యామిలీ అంతా ఇలా ఒక్క దగ్గర గడపడం నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఎప్పుడు ఎవరింట్లో వాళ్ళే ఉండేవాళ్ళం, కానీ ఈసారి అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, మంచిగా అనిపించింది. అంటే ఎప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి అని ఇలా సెలబ్రేట్ చేసుకుంటే ఫ్యామిలీ అంతా ఒక దగ్గర గడిపితే మంచిగా అనిపిస్తుంది. అందరికంటే ఎక్కువ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒకరినొకరు కొట్టుకోవడం, డ్యాన్సులు వేసుకోవడం, ఇంకా తర్వాత ఆడుకోవడం, ఇలా అన్నీ సరదాగా బాగా స్పెండ్ చేసారు. చూడండి మా అశ్విని వాళ్ళ నానిని మంచిగా హగ్ చేసుకొని విషెస్ చెప్తుంది. తను మా అన్నయ్య కూతురు అనమాట.
ఇంకా అందరం సరదాగా ఇలా విషెస్ చెప్పుకుంటూ ఉంటే బయట బాంబుల సప్పుడుకి ఒక కుక్క ఇంట్లోకి దూరింది. అసలు అది సడన్గా ఎట్లా వచ్చిందో కూడా అర్థం కాలేదనమాట. ఇంట్లోకి వచ్చింది. ఇంకా అందరం దాన్ని బయటికి పంపించేసిన. ఆ బాంబుల సౌండ్ కాగానే ఇంట్లో కురికొచ్చింది. పాపం దానికి భయం వేసినట్టుంది, ఇంట్లోకి వచ్చి దాచుకుంది. ఇంక పిల్లలు ఏమో అరుస్తూ ఉన్నారు. అంటే అట్లా వస్తే పిల్లలు సడన్గా వచ్చేసరికి అది మన కుక్క కూడా కాదు, వీధి కుక్క ఉన్నట్టుంది, అరిసిర్రు. ఇంకా దాన్ని నెమ్మదిగా బయటికి పంపించేసినాం. ఇంకా అలా కాసేపు కేక్ పెట్టుకొని ఇంకా కొద్దిసేపు కూర్చొని అందరం విషెస్ చెప్పుకున్న తర్వాత ఇంకా మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే మండే రోజు మార్నింగే 7కే మా నాన్నకు అపాయింట్మెంట్ ఉంది హాస్పిటల్లో. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళడం హాస్పిటల్కి చాలా లాంగ్ అవుతుంది. అందుకని అయినా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుంటే తొందరగా లేచిపోవడానికి, అంటే మా ఇంటికి వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా మా ఇంటికే వెళ్ళి పడుకున్నాం. ఇంకా వీళ్ళకి బాయ్ చెప్పేసి మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. మా తమ్ముడే మా నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. మా తమ్ముడు వచ్చి మమ్మల్ని మా ఇంటి దగ్గర డ్రాప్ చేసిండు. ఇంకా మా నాన్న, మా ఆయన, మా తమ్ముడు కలిసి ఇంకా మా నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళారు అనమాట. ఇంకా అందరం వెళ్ళిపోయాము ఎక్కడోళ్ళం అక్కడము. సో ఇది ఫ్రెండ్స్ 31st రోజు దావత్కి సంబంధించిన విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.